జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజలకి తక్కువ రేట్లకే సినిమా చూడాలి లేదా నిర్మాతలు హీరోలు అన్కంట్రోల్డ్గా ప్రజల్ని లూటీ చేయకూడదని చెప్పని ప్రభుత్వం టికెట్ రేట్లను నియంత్రిస్తూ ఒక జీవో తీసుకొస్తే సాక్షాత్తు ఇదే పవన్ కళ్యాణ్ గారు సాక్షాత్తు ఇవాళ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రిగా ఉండి ప్రజల కోసం ఉద్యోగం చేయకుండా సినిమా షూటింగ్లు చేసుకుంటూ కాలం వెళ్ళ వెళ్ళదీస్తున్నటువంటి ఇదే పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నోటికొచ్చినట్టుగా మీరెవరు అసలు నువ్వెవడవి డబ్బులు మాయి మా డబ్బులతో మేం సినిమా తీసి మా ఇష్టం వచ్చినట్టు జనాలకు చూపించి మా ఇష్టం వచ్చిన రేటుకి మేము టిక్కెట్ అమ్ముతాం నువ్వెవడవి అని చెప్పి ఆ రోజు కారు కూతలు కూసినటువంటి పవన్ కళ్యాణ్ గారి పార్టీ తరఫున గెలిచి పవన్ కళ్యాణ్ గారి సినిమా ఫీల్డ్ ని ఉద్ధరిస్తారని ఆ శాఖ ఆ పార్టీకి తీసుకుని దాని తరపున పనిచేసేటువంటి రాష్ట్ర మంత్రి పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ కి థియేటర్ యాజమాన్యాలు సమ్మె ప్రకటించిన వాళ్ళని జైల్లో వేయండి ఆ నాయకుల్ని అని చెప్పి ప్రభుత్వం తరపున మంత్రి పోలీసు శాఖని ఆదేశించాడు అంటే రాతపూర్వకంగా వీళ్ళ దౌర్భాగ్యస్థితి వీళ్ళ డబుల్ స్టాండర్డ్స్ వీళ్ళ రెండు ముఖాలు ఆ రోజు ఏం మాట్లాడారు ఇవాళ ఏం ప్రవర్తిస్తున్నారు మరి మీరెవరు నువ్వెవరు సినిమా నిర్మాతలకి డిస్ట్రిబ్యూటర్లకి ఎగ్జిబ్యూటర్లకి తగు నడుస్తుంటే వాళ్ళలో వాళ్ళకి సమస్యలుంటే నీ సినిమా వాయిదా వేసుకోవాలి కదా సినిమా వాయిదా వేసుకోవాలి అంతేగాని బెదిరించుతాం జైల్లో వేస్తామని దిక్కి ఆదేశాలు ఇవ్వటం ఏమంటారు దీన్ని దివాలా కోరుతనం కాదా పవన్ కళ్యాణ్ గారిది ఏమంటారు దివాలా కోరుతనం కాదా అన్న ఆ ఏం మాట్లాడావు ఆ రోజు ఏం ఎగబడ్డావు తెగబడ్డావు ఇవాళ నీ చెప్పు చేతల్లో ఉండేటువంటి ఒక మంత్రితో నీ సినిమా కోసం కొన్ని థియేటర్ల పిలిచి ఏమన్న సమస్యలు ఏంటని అడిగావా ఆ మంత్రి అడిగాడా ఆయన అడగడు ఆ మంత్రి గారు అడగాలి కదా కొన్ని సినిమా వాళ్ళని పిలిచి ఏంటి సమస్య ఏంటని అడగాలి కదా అయ్యేం అడగరు అడగకుండా జైల్లో వేస్తాం మీరు కనుక సినిమా ఆపితే అంటే ఆ రోజు జూన్ ఒకటో తారీఖు మీ సమస్యల కోసం సమ్మె చేస్తే జైల్లో వేస్తాం తర్వాత చేసుకోండి సమ్మె సినిమా ఎత్తేసాక ఇదో ప్లాపు సినిమా ఆ రాబోయే ప్లాపు సినిమాకి ఏదో అన్న సామెతగా ఉంది రాబోయే ప్లాపు సినిమాకి మళ్ళీ జైల్లో వేస్తాం ఆ వేస్తాం ఈ చేస్తా కోడలకి బుద్ధి చెప్పి అత్త తెడ్డు నాకు అని చెప్తారు మోటు సామెత అట్లా పవన్ కళ్యాణ్ గారు అధికారంలో ఉంటే ఒక భాష వెనకటి పరసూరు గోపాలకృష్ణ గారు డైలాగులు ఉండే అదైతే ఇది రాసుకో ఇదైతే అది రాసుకోమని వీళ్ళంతా వీళ్ళు కూడా అంతే పవన్ కళ్యాణ్ ముఠా కూడా అప్పుడు అది రాసుకో ఇప్పుడు ఇది రాసుకో అదే చెప్తున్నానండి అదే అదే చెప్తున్నాను సినిమా ఎవరిది ప్రభుత్వాని దా థియేటర్ల ప్రభుత్వానియా సినిమా ప్రొడ్యూసర్లు డబ్బులు ఇచ్చేది ప్రభుత్వం వీళ్ళే మాట్లాడారు ఎన్ని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు కదా సినిమా మాది ప్రభుత్వానికి ఏమి సంబంధం సొమ్ములు మాయి మా కష్టాలీతాం మేము చెమటోడ్చి రెక్కల మొక్కలు చేసుకుని ప్రాణాలను పణంగా పెట్టి స్టంట్లు చేసి మేము ఎంత కానీ అంత తీసుకుని మేము యాక్ట్ చేస్తాం సినిమా మాది మా ఇష్టం వచ్చినట్టు మేము అమ్ముకుంటాం ప్రభుత్వం నువ్వెవడవా అని చెప్పి మాట్లాడినాడు ఇవాళ నువ్వెవడవి సినిమా థియేటర్లని వాళ్ళ సమస్యల కోసం సమ్మె నువ్వెవడవి నువ్వెవడివి పని పోనీ పిలిచి అడిగావా అరే ఒక్కోటి యాభై కోట్లు వంద కోట్లు విలువైనటువంటి ఆస్తిలో ఉన్న ఒక్కొక్క సినిమా హాలు అయితే కనీసం సమస్య ఏంటో తెలుసా అసలు నీకు మల్టీప్లెక్స్లకేమో షేరింగా పర్సంటేజా సింగిల్ థియేటర్ అయితేనేమో ఇస్తావా కనీసం వాళ్ళ బట్టలు తుక్కునే డబ్బులు కూడా రావట్లేదు కదా దాన్ని సమస్యగా పెట్టి మాకు కూడా మల్టీప్లెక్స్ ఇచ్చినట్టే వారం అద్దె కాకుండా మాకు కూడా పర్సంటేజ్ ఇవ్వండి అని వాళ్ళు అంటున్నారు ఒక మంత్రి ఇది ఒక శాఖ ఇది ఒక ప్రభుత్వం దిక్కుమాల ప్రభుత్వం